revanth reddy పరిపాలన ఏదో నడుస్తుంది అంటే నడుస్తుంది అంతేగా.
సో డిఎస్సి అభ్యర్థుల విషయంలో మీ మీ ఒపీనియన్ ఏంటి?
ఏ లేదు, పెట్టడం కరెక్ట్, అది పెట్టడం కరెక్ట్. లాగి లాగి ఏ లేదు, పోస్ట్పోన్ చేస్తే అది కరెక్ట్ కాదు.
ఎందుకు పోస్ట్పోన్ చేయకూడదు, ఎందుకు పెట్టాలి?
ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్లో అప్పటికే లాగి అయిపోయింది చాలా. ఎగ్జామ్స్ పెట్టడం కరెక్ట్, అది అదైతే కరెక్ట్ డిసిషన్. కానీ మిగతావి కరెక్ట్ లేవు కొన్ని.
మరి ఎందుకు వాళ్ళు కొట్లాడుతున్నారు డిఎస్సి అభ్యర్థులు?
ఎవరు అంటే ఒక కొంత ఇంకా కొన్ని పెంచండి అని అంతే. ఆల్రెడీ ఫైవ్ థౌజండ్ ఉన్నదని సిక్స్ థౌసండ్ పెంచండి, మళ్ళీ లెవెన్ అయినాయి, లెవెన్లో మళ్ళీ ఇంకో ఫైవ్ అయినా యాడ్ చేయండి అన్నట్లు. ఎందుకంటే కొత్త డిస్టిక్లు వచ్చిన తర్వాత కొంచెం ఇబ్బంది పెరిగింది ప్రతి చిన్న డిస్టిక్లు అయినాక మేజర్ డిస్టిక్లలో పోస్టింగ్లు తగ్గినాయి. ఇంతకుముందు పెద్ద డిస్టిక్లు ఉన్నప్పుడు పోస్టులు కూడా పెద్దగా కనిపిస్తున్నాయి, నెంబర్ పెద్దగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు చిన్న డిస్టిక్లు అయ్యే వరకు నెంబర్ కూడా చిన్నగా కనిపించే వరకు తక్కువ ఉన్న పోస్టులు అన్న ఇంటెన్షన్ ప్రతి క్యాండిడేట్కి పెరిగిపోయింది కాబట్టి దానికోసం కొట్లాడుతుంది. దాంట్లో తప్పు లేదు. చేస్తే ఏదైనా చేస్తే అని డిస్టిక్లను తీసి పడేసి మళ్ళీ నార్మల్గా ఎంత అవసరమో అంతవరకు పెడితే బెటర్. అదొకటి చేస్తే బాగుంటుంది.
రైతు బంధు గురించి ఆయన కొంచెం లుసుకులు పెట్టారు, మళ్ళీ అప్పుడు ఒకలాగా ఇప్పుడు ఒకలాగా అని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు.
లేదు లేదు అది కరెక్ట్. లేదు లేదు అది కరెక్టే, అది కూడా ఒప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా ఈ కేసీఆర్ పరిపాలన ఏంటంటే అట్లాంటి లూప్ హోల్స్తోనే ఆయన దెబ్బతిన్నాడు. ఈయన కరెక్టేనే వెళ్తున్నాడు, పర్లేదు. కాకపోతే ఇంకా చేయాలి. ఇది ఇట్లా ఉంటే ఇంకా డౌన్ అవుతుంది. ఇక ఆల్రెడీ కొంచెం మంచిగా అనిపించట్లేదు, కొన్ని మార్కెట్ డౌన్తో ఉంది అన్నిట్లో. పర్లేదు, ఇప్పటికైతే బెటరే. ఏదైనా డిసిజన్ అంటే అది విత్ ఎవరితోనైనా ఖచ్చితంగా కలుపుకొని మరి మాట్లాడి చేస్తున్నాడు ప్రతిదీ. ఇప్పుడు రైతు బంధు విషయంలో కానీ, ప్లస్ ఈ రుణమాఫీ విషయంలో కానీ ప్రతిదీ ఒక క్లారిటీ మీద వెళ్తున్నాడు. ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్లో అట్లా క్లారిటీ ఉండకుండా ఇష్టం వచ్చినట్టు ఏదో ఆయనకు నచ్చినట్టు ఎనీ రిక్రూట్మెంట్లో కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎనీ రిక్రూట్మెంట్లో కూడా ప్రతి దాంట్లో ఏదో ఒక లూప్ ఉంటుండే. ఇలా అట్లా చూసుకోకుండా చేస్తే బెటర్ అనుకుంటున్నాను ఇంకా.
సో నెగిటివిటీ ఏమన్నా పెరిగిందంటారా revanth reddy మీద, ఎలా ఉందంటారు?
అంటే ఇప్పటికైతే బాగానే తీసుకుపోతున్నాడు. కాకపోతే ఏదో కొద్దిగా వెళ్తే అయితే కనిపిస్తుంది అది. అది స్టూడెంట్ విషయంలో కానీ ప్లస్ రైతులలో అయినా కూడా ఉంది. ఏంటంటే గవర్నమెంట్ ఎక్కింది కాబట్టి కొంచెం స్లో కొడుతుంది కాబట్టి కొద్దిగా డీలే కొడుతుంది అది. ఫ్యూచర్లో ఇంకా బెటర్ అవుతాడా లేదా అని చూడాలి ఇంకా.
సో పర్సనల్గా చూసుకుంటే ఇప్పుడు రేవంత్ రెడ్డికి, బిఫోర్ సీఎం రేవంత్ రెడ్డికి ఏం గమనించారు మీరు తేడా పర్సనల్గా?
వ్యత్యాసం అంటే ఏం కనిపించలేదు పెద్దగా. అప్పుడు ఎట్లా ఉన్నాడో ఇప్పుడు అట్లనే ఉన్నాడు. దాంట్లో అయితే ఏ వేరియేషన్ ఏదో ఈరోజు నేను సీఎం కదా అనేసి అట్లా ఇట్లా అనేది ఏం పెద్దగా లేదు. కాకపోతే అప్పుడున్న స్పీడ్ అనేది ఇప్పుడు ఇంకా కనిపించట్లే. అప్పుడున్న స్పీడ్ ఇప్పుడు కనిపించట్లే. గట్లాగే
ఎందుకంటారు మరి?
అది ఒక బాధ్యతగా అతను ఫీల్ అవుతున్నాడు కాబట్టి అంత కనిపించట్లేదు అనిపిస్తుంది.
సో బీఆర్ఎస్ మళ్ళీ పుంజుకుంటుందా?
అదే అంత సినిమా లేదు. ఇది ఇంతకుముందు నేను చెప్పిన, ఇప్పుడు ఆగస్టులోనే చెప్పిన బీఆర్ఎస్ అనేది ఇంకా లేదు అని నేను ఆగస్టులోనే చెప్పిన. ఎలక్షన్స్ కన్నా నాకు తెలిసి యూట్యూబ్ ఛానల్ అని అన్ని ఛానల్లో ఆ ఇంటర్వ్యూ ఫస్ట్ ఇచ్చిన వ్యక్తిని నేనే, నాకు తెలిసినంతవరకు.
ఎందుకంటారు మరి, ఎందుకు పుంజుకోదు?
ఏం లేదు, అంత సినిమా లేదు ఇంకా బీఆర్ఎస్కి. నాకు తెలిసి ఏదో బీజేపీలో అండ్ కాంగ్రెస్లో మొత్తానికి కలుపుకుంటే బెటర్ కదా, అంతమించి లేదు.
సో టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇలా వచ్చారు కదా, కాంగ్రెస్కి వచ్చారు, వాళ్ళని డిస్మిస్ చేసేయాలి అని ఇలా నిన్న స్పీకర్ గారికి మెమోరాండం ఇచ్చారు.
వాళ్ళే నువ్వు కొన్నావు కదా, నువ్వు కొన్నప్పుడు నువ్వు చేసినావా?
కర్మ సిద్ధాంతం, నువ్వు చేసినావు నువ్వు అనుభవించాలి గంతే. అంతకుమించి దాని గురించి పెద్ద డిస్కషన్ చేయాల్సిన అవసరం లేదు, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఆ పార్టీలో మిగిలేది నాకు తెలిసి మల్లారెడ్డి, కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ గింతే. ఈ దొంగలే మిగులుతారు,
మల్లారెడ్డి కూడా టీడీపీ ప్రెసిడెంట్ ఇస్తారనేది.
వేరే మిగిలరు. ఆయన కూడా పోతాడు, మల్లారెడ్డి కూడా పోతాడు, ఉండకపోవచ్చు. ఎందుకంటే revanth reddy ఉన్నాడు కాబట్టి కాంగ్రెస్లోకి పోలేకపోతున్నాడు, అందులో ఎమడలేకపోతున్నాడు. ఈయన అంత తొక్కి పడుతున్నందుకు ఆడ ఉంటున్నాడు ఆయన. లేకపోతే మల్లారెడ్డి అందరికన్నా ఫస్ట్ జంప్ అయ్యే వ్యక్తి మల్లారెడ్డి. కానీ మల్లారెడ్డి నిలబడి ఉంటాడు ఇంకా కొన్ని రోజులు.